హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండే పునుకులని ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనేది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈ వర్షాకాలంలో ఈవినింగ్ స్నాక్స్ అంటే అందరికీ గుర్తొచ్చేది పునుకులు, ఈ బజ్జీలు ఇవే కదండి. అంతేకాదు ఈ వర్షాకాలంలో మనం ఇటువంటి రెసిపీస్ని మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడమే బాగుంటుందండి. బయట నుంచి తీసుకొచ్చి పిల్లలకి పెట్టడం కూడా హెల్త్కి మంచిది కాదు కదా. అందుకని నేను ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనేది ఈరోజు ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. పునుకులతో పాటుగా టొమాటో చట్నీ కూడా ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నానో చూపిస్తున్నాను. మరి లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు మైదా పిండి అయితే తీసుకుంటున్నానండి. ఒక కప్పు మైదా పిండికి ఒక కప్పు పెరుగు అయితే వేసుకుంటున్నాను. ఈ పెరుగు కొద్దిగా పుల్లగా ఉంటేనే పునుకుల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే ఒక చిటికేడు వంట సోడా కూడా వేసుకోవాలండి. నేను ఇక్కడ పునుకులు అయితే మైదా పిండితోనే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. కావాలంటే ఒక అరకప్పు మైదా పిండి, ఒక అరకప్పు గోధుమ పిండి అలాగనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను మొత్తంగా మైదా పిండితోనే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇలాగా పెరుగు కూడా వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ముందుగానే వాటర్ పోయకూడదు. ఒకసారి కలుపుకున్న తర్వాతే సరిపోకపోతే కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ వచ్చి కొంచెం ఇడ్లీ పిండి కన్నా కొద్దిగా గట్టిగా ఉండాలండి. మరి లూజ్ అవ్వకూడదు. లూజుగా అయితే కనుక పునుకులు వేయటానికి వీలు పడదండి. అందుకని పిండి కలుపుకుంటున్నప్పుడు గట్టిగా కలుపుకోవాలి. అందుకని నీళ్ళు పోసుకుంటున్నప్పుడు కొద్ది కొద్దిగా చూసి పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత పిండినైతే ఇలాగ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా చేతితో బాగా కలుపుకోవాలండి. పిండిని మనం ఎంత బాగా కలుపుకుంటే అంత చక్కగా పునుకులు నూనెలో వేసిన వెంటనే ఉబ్బుతా పైకి పొంగుతాయండి. ఇంక ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక గంట సేపు పాటు నానబెట్టుకొని ఉంచుకోవాలండి. ఇంక ఇప్పుడు చట్నీ అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకుంటున్నాను. తర్వాత ముందుగానే పచ్చిమిరపకాయలు అయితే వేయించుకుంటున్నానండి. మీరు తినే స్పైసీని బట్టి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 4 నుంచి 5 పచ్చిమిర్చిని వేసుకుని బాగా వేయించుకుంటున్నాను. పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత ఇక్కడ 5-6 టమాటాలని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నానండి.
టమాటాలు వెంటనే మగ్గటం కోసం కొద్దిగా ఉప్పు, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకున్నానండి. పసుపు అన్నది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. పసుపు కూడా వేసుకున్నాక కలుపుకొని మూత పెట్టుకొని టమాటాలను అయితే మెత్తగా ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఇలా టమాటాలు ఉడికినా లేవో మూత తీసి ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇంక ఇప్పుడు టమాటాలు కొద్దిగా వాటర్ అయితే ఎగిరిపోయినాయి. ఇంక ఇప్పుడు నేను ఇక్కడ 7-8 దాకా వెల్లుల్లి రెమ్మలు వేసుకున్నానండి. తర్వాత కొద్దిగా చింతపండు, అలాగే 1 ఇంచు అల్లం ముక్క వేసుకుంటున్నానండి. అల్లం ముక్క వేసుకోవడం వల్ల టమాటా పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు స్కిప్ చేయొద్దు, ఒకసారి ట్రై చేయండి. ఇవన్నీ వేసుకుని మూత పెట్టుకుని టమాటాలో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయేదాకా ఉడికించుకున్నానండి. ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్ది కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. ఈ టమాటాల మిశ్రమం పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలో ఈ టమాటా పచ్చడి మిశ్రమం అంతా వేసేసుకుని మిక్సీలో అయితే గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఇలాగ మిక్సీలో గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనికైతే నేను ఏం పోపు అయితే పెట్టట్లేదండి. ఇంకా టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు పునుకులు వేసుకోవడం స్టార్ట్ చేసేయచ్చు. ఇప్పుడు ఒక గంట సేపు నానబెట్టి ఉంచిన మైదాపిండి మిశ్రమం అయితే చూపిస్తున్నానండి. చూస్తున్నారుగా బాగా నానిపోయిందండి. ఒకసారి పునుకులు వేసే ముందు మనం చేతితో మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈలోపు మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఉంచుకోవాలి. ఆయిల్ కూడా హీట్ అవుతూ ఉంటుంది కదా. ఈలోపు ఇంకా పిండిని కూడా ఒకసారి బాగా కలుపుకోవచ్చు. ఇంకా పిండి బాగా కలుపుకోవడం పూర్తయిపోయిందండి. ఇంకా పునుకులుగా అయితే వేసేసుకోవడమే. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలండి. ఇలా పునుకులు వేయంగానే ఇలా పైకి తేలాలండి. అప్పుడు పిండి బాగా నానినట్టు. చూస్తున్నారు కదండి, చక్కగా వేయంగానే పునుకులు చక్కగా పైకి పొంగుతూ వస్తున్నాయి. ఇలా పునుకులు వేసుకున్న తర్వాత గరిటెతో కలుపుకుంటూ ఉండాలండి. పునుకులు ఒకవైపు బాగా వేగుతాయండి, రెండో పక్కన మట్టుకు ఇలా తెల్లగా వేగకుండా ఉంటాయి. అందుకని గరిటెతో కలుపుతూ ఉండాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా పైన గరిటెతో ఇలా కలుపుతూ ఉంటే పునుకులు ఈవెన్గా వేగుతాయండి. పునుకులు వేయించుకుంటున్నప్పుడు అండి హై ఫ్లేమ్లో అయితే పెట్టుకొని పునుకులు వేయించుకుంటే లోపల పిండి పిండిగానే ఉంటాయండి, పైకి మట్టుకు చక్కగా వేగిపోయినట్టే ఉంటాయి. అదే లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే ఆయిల్ బాగా పీల్చేస్తాయండి. అందుకనే మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని నిదానంగా వేయించుకుంటే అప్పుడు పునుకులు చక్కగా ఈవెన్గా వేగుతాయండి. ఇలా వేగిపోయిన పునుకుల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవడమే. ఇంకా మిగిలిన పిండితో పునుకుల్లాగా వేసేసుకుని ప్రిపేర్ చేసుకోవాలి.
ఇలా పునుకులన్నీ ప్రిపేర్ చేసుకోవడం పూర్తయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో పునుకులు, అలాగే ముందుగానే మనం ప్రిపేర్ చేసుకున్న టొమాటో చట్నీ, వీటి కాంబినేషన్గా ఉల్లిపాయ ముక్కలు ఇలాగ సర్వ్ చేసి పిల్లలకి ఇస్తే ఈవినింగ్ టైం వాళ్ళు చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటారండి. అంతేనండి, రోడ్ సైడ్ బండ్ల మీద దొరికే పునుకులు అయితే రెడీ అయిపోయినాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.